హలో అండి, నేను డాక్టర్ రమణ్ రాజును, M D Panchakarma, senior Ayurvedic consultant doctor, Medi nine Ayurveda hospital. మనం ఇప్పుడు తల తిరగడం, ఇది చాలామంది మనం చూస్తుంటాం. మన చుట్టుపక్కలనే మన పక్కవారు, మన స్నేహితులు చాలామంది చెప్తుంటారు తల తిరుగుతుంది అని. మరి ఈ తల తిరగడం సింపుల్ కదా అని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే చిన్న చిన్న కారణాల నుంచి ప్రాణాపాయ అన్ని కలుగు చేసేటువంటి కారణాల వరకు చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. మరి ఈ తల తిరగటాన్ని మనం ఆయుర్వేదంలో ఏమంటారంటే భ్రమ అంటాం. ఈ భ్రమలో మెయిన్ ఉండేటువంటి లక్షణం ఏంటంటే మన తల తిరగడం. అది ఎలా ఉంటుందంటే మనం చూస్తుంటాం, మనం ఏదైనా సరే జాతరకు వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు వీలెక్కి తిరుగుతుంటారు, మనం రంగుల రాట్నం అంటాం. తిరిగితే ఎలా ఉంటుంది, అలా తల తిరుగుతుంటుంది. ఆ తల తిరగటం వల్ల ఏమవుతుంది, మనం కింద పడి నిల నిలబడింటే కింద పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ తల తిరగడం దీన్నే మనం ఆధునిక శాస్త్రరీత్యా vertigo అంటాం, vertigo. మరి ఇది ఎందుకు వస్తుంది అంటే సింపుల్గా మనకు చెవికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. రెండవది మనకు ముక్కుకు సంబంధించిన సమస్యల్లో వచ్చే అవకాశం ఉంటుంది. మూడవది మెదడుకు సంబంధించి ఆ మెదడులో క్యాన్సర్ గడ్డలు కానీ, టీబీ గడ్డలు కానీ, అక్కడ ఏదైనా సరే హెమరేజ్ అంటే రక్తస్రావం అవుతున్నా వస్తుంది. నెక్స్ట్ బీపీ పెరిగినా వస్తుంది, బీపీ తగ్గినా వస్తుంది. అదేవిధంగా మనకు మెడ వెనక వెన్నుపూస ఉంటుంది, ఆ వెన్నుపూస అరగటం, దాన్నే మనం సర్వైకల్ స్పాండిలోసిస్ అంటాం. అది అరగటం వల్ల కూడా మనకు తల తిరుగుతుంది. ఇంకా గుండె యొక్క పంపింగ్ కెపాసిటీ తగ్గినా కూడా మనకు తల తిరుగుతుంది. మోషన్ సరిగా రాకపోయినా కూడా తల తిరుగుతుంది. షుగర్ లెవెల్స్ తక్కువైనా మనకు తల తిరుగుతుంది. ఇంకా మనకు జనరల్గా ఈ మెదడుకు రక్త సరఫరా చేసేటువంటి కెరోటిడ్ ఆర్టరీస్ అని ఉంటాయి. ఈ ఆర్టరీస్లో మనం కొలెస్ట్రాల్ పేరకపోయి ఒక ప్లేక్స్ ఏర్పడినా కూడా మనకు తల తిరుగుతుంది. సింపుల్గా మనకు కడుపులో మంట కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్, యాసిడ్ రిఫ్లెక్సెస్ ఉన్నా కూడా మనకు తల తిరుగుతుంది. ఇంకా మనం ఇప్పుడు చూస్తుంటాం జనరల్గా మనం తినేటువంటి ప్రతి కూరగాయలు, ప్రతి పండ్లలో కూడా పెస్టిసైడ్స్ వేస్తారు. ఆ పెస్టిసైడ్స్ వేసినటువంటి కూరగాయలు లేదా పండ్లు సరిగా మనం శుభ్రం చేయకుండా కూడా తీసుకుంటే దానివల్ల కూడా, దాని ఎఫెక్ట్ వల్ల కూడా మనం తల తిరిగే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు జనరల్గా ఇప్పుడు సమ్మర్, ఈ సమ్మర్లో ఎక్కువ ఎండకెళ్ళి ఎక్కువ డీహైడ్రేషన్ ఉన్నా కూడా మనకు తల తిరిగేటువంటి అవకాశం మనం చూస్తుంటాం. ఓకే, మనం చూసినాం కదా, మనం చిన్న చిన్న కారణాల నుంచి మెడలో ఉండేటటువంటి క్యాన్సర్ గడ్డల వరకు కూడా ఈ తల తిరిగే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా ఏదైనా సరే తల తిరగడం ముఖ్యంగా వాత పిత్త దోషాల వల్ల వస్తుంది. కాబట్టి మనం గృహ చిట్కాల ద్వారా ఇప్పుడు చెప్పినటువంటి కారణం ఏదైనా సరే మనకు తల తిరగడం అనేది కొన్నింటిలో బాగా తగ్గుతుంది, కొన్నింటిలో కొంత భాగం తగ్గేటువంటి గృహ చిట్కాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింపుల్గా మనం ముఖ్యంగా గ్రేప్స్, అదే తీయటి ద్రాక్ష పండ్ల రసం తీసుకుంటే మనకి ఏ రకమైన తలనొప్పి అయినా కూడా నెమ్మదిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా మనకు ఆయుర్వేదిక్ షాపుల్లో అతిమధుర చూర్ణం అని ఉంటుంది. ఈ అతిమధుర చూర్ణం మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంజీ నుంచి వన్ గ్రామ్ వరకు తేనెతో ఉదయం నైటు తీసుకుంటే దీని ద్వారా కూడా మనకు ఈ తల తిరగడం అనేటువంటి సమస్య చాలా వరకు మనకు తగ్గుతుంది. మరి ఈ తల తిరగడానికి ముఖ్యంగా పంచకర్మలో ఎలాంటి చికిత్సలు ఉన్నాయంటే మనం ఇంతకుముందు చెప్పినటువంటి నస్యకర్మ అని ఉంటుంది. ఈ నస్యకర్మ అంటే ముక్కులో కొన్ని డ్రాప్స్ వేయటం. అదేవిధంగా మనం ఇంతకు చెప్పిన ధార, అదే చెవికి సంబంధించినటువంటి సమస్య వల్ల వస్తే కర్ణపూరణం అని చెవిలో కొన్ని రకాల ఆయిల్స్ వేసి ఒక ట్రీట్మెంట్ చేస్తాం, అది కర్ణపూరణం అంటాం. ఇలా మనకు ఆ లక్షణాలను బట్టి పంచకర్మ చికిత్స ఉంది. ఇంకా మనకు మందులు లోపలికి ఏమేమి మందులు వాడాలి అంటే ముఖ్యంగా మనం ఆ లక్షణాలను బట్టి మనం ద్రాక్షాది కషాయం కానీ, లఘు సూర్యావర్తి కానీ, క్షీరబల క్యాప్సల్స్ అని, ధన్వంతరం క్యాప్సల్స్ అని ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. ఇవన్నీ మనం డాక్టర్ల పర్యవేక్షణలో వాడుతుంటే మనకి ఈ tala tiragadam అనేది ఈజీగా తగ్గుతుంది. చాలామందిని చూస్తుంటాం రకరకాల మందులు వాడుతుంటారు. వాటి వల్ల ఏమవుతుంది, వేసుకున్న వెంటనే తాత్కాలికంగా తగ్గొచ్చు, కానీ దానివల్ల ఏమవుతుంది అంటే నీరసం ఉండటం, మెదడు స్తబ్దంగా మారటం, దానివల్ల మలబద్ధకం ఏర్పడటం, ఇంకా ఎక్కువ వాడితే వెయిట్ పెరగటం, సెక్స్ సమస్యలు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మన మందుల వల్ల, ఆయుర్వేద మందుల వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కొద్దిగా నిదానంగా తగ్గుతుంది. దీనికేం పథ్యాలు పాటించడం అంటే అవసరం లేదు. జనరల్గా ఈ తల తిరిగే ఎక్కువ మసాలా, కారము, ఉప్పు తగ్గిస్తూ, ఎక్కువ డీప్ ఫ్రై ఐటమ్స్ తగ్గిస్తూ, ఈ Chinese fast foods, junk foods కొంచెం తగ్గిస్తూ మిగతావన్నీ కూడా తీసుకుంటే మనకు ఈ తల తిరగడం అనేది పూర్తిగా తగ్గుతుంది. కాబట్టి అందరూ కూడా మనకు ఎవరైతే తల తిరగటం ఇలాంటి సమస్య ఉంటే ఒకసారి మా medi9 Ayurveda హాస్పిటల్లో సంప్రదించండి. నమస్తే అండి.
సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.